హైదరాబాద్లో శ్రీ సాయి సేవా సమితి ట్రస్ట్ వారు గత 14 సంవత్సరాల నుంచి షిరిడి పుణ్యక్షేత్రంలో అఖండ నామ సప్తాహం నిర్వహిస్తున్నాము. దీంతో పాటు అనేక కార్యక్రమాలు కూడా మేము మన హైదరాబాద్, సికింద్రాబాద్లో, వివిధ చెన్నైలో అన్ని చోట్ల మేము వివిధ రకాల ప్రోగ్రామ్స్, భజనల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఇదంతా బాబా గారి అనుగ్రహంతో జరుగుతున్నది. మా కార్యవర్గ సభ్యులు ఉన్నారు. శ్రీ విజయేశ్వర రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు, మన వైస్ ప్రెసిడెంట్ కృష్ణన్ గారు, జనరల్ సెక్రటరీ హరికృష్ణ గారు, జాయింట్ సెక్రటరీ సురేష్ కుమార్, ట్రెజరర్ రాణి గారు. వీరి సమక్షంలో, వీరి ఆధ్వర్యంలో మేమంతా వివిధ రకాల ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇంకా చేయాలని మాకు ఎంతో అపేక్ష ఉంది. ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. మా ట్రస్ట్ డీడ్ ప్రకారం కూడా ఎన్నో ఉన్నాయి, కానీ అన్ని మేము మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా మొదలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాము. దీనికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఇవాళ ఈ రోజు నుంచి, ఈ రోజు 14వ నామ సప్తాహము ఓం సాయి శ్రీ సాయి జై సాయి సాయి అని అఖండ సాయినామము ఈ రోజు సాయి నారాయణ బాబా ఆశ్రమంలో ఈ రోజు మొదలవుతుంది. ఇప్పుడే అఖండంగా స్వామివారికి అభిషేక కార్యక్రమం, పూజా కార్యక్రమాలు జరిగినాయి. అందరూ పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు సుమారు 9 గంటలకు మన షిరిడి సాయి సంస్థాన్ ట్రస్ట్ పూజారి సందేశ్ గారు వచ్చి నామాన్ని మొదలు పెడతారు. ఆ తర్వాత అఖండగా 9 రోజుల వరకు జరుగుతుంది. 23 నాడు గోపాలకాలతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి ప్రజలందరూ నేను కోరుకుంటున్నాను. జై సాయిరామ్.